ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని జన్కాపూర్ రైతు వేదిక వద్ద రుణమాఫీ సంబరాలలో జిల్లా కలెక్టర్ వెంకటేష్ ధోత్రే, అదనపు కలెక్టర్ దోపిక్ తివారి పాల్గొన్నారు. అయితే ఒకేసారి 1,00,000 రుణమాఫీ చేయడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా రైతులను ఇంత రుణమాఫీ ఒకేసారి చేయలేదని కాంగ్రెస్ నేతలు తెలిపారు. ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పారు. అనంతరం రైతు వేదిక బయట రైతులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తూ బాణసంచాలు పేల్చి మిఠాయిలు తినిపించుకున్నారు.
అనుగుణంగానే రైతులకు కోరుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారు.
ఏకకాలంలో 31,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం చాలా శుభదినం, శుభరోజు, రైతు పండుగ, రైతు రాజ్యం లెక్క ఇలా రేవంత్ రెడ్డి గారు రైతుకు న్యాయం చేసిండు. ఏదైతే గత ప్రభుత్వాలు ఏది కూడా ఇప్పటి వరకు ఏకకాలంలో 31,000 కోట్ల రుణాలు ఎప్పుడు కూడా మాఫీ చేయడం లేదు. అప్పుడు ఇచ్చిన ప్రభుత్వాలు ఏదైతే 1,00,000 రూపాయలు పెట్టిండో ఆ 1,00,000 రూపాయలు 5-6 విడతలుగా ఇస్తే ఆ 5-6 సంవత్సరాలలో వడ్డీలకే సరిపోయినాయి. ఇచ్చిన రుణం అట్లనే ఉండిపోయింది. ఆ వడ్డీలతోని కట్టలేక ఇవాళ ఒకటేసారి 31,000 కోట్లతోని ఇవాళ 1,00,000 రూపాయల వరకు రుణ విముక్తి చేసిండు. కాబట్టి ఏదైతే ఈ ప్రభుత్వానికి రైతులం అందరం అండగా ఉంటాం.